Best health packages up to eighty percent discount. Tirumala Diagnostics.
నమస్తే, welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల రాజకీయ వాతావరణం హీట్గా కనిపిస్తోంది. ఏ ఇద్దరిని కనపడ్డా ఎలక్షన్స్ గురించే మాట్లాడుకుంటున్నారు. మరీ ముఖ్యంగా ముఖ్యమంత్రి ఎవరవుతారనే చర్చ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో హాట్ టాపిక్గా ఉంది. ఈ నేపథ్యంలో రామచంద్ర యాదవ్, భారత చైతన్య యువజన పార్టీ అధినేత రామచంద్ర యాదవ్ ఒక సంచలన ప్రకటన చేస్తారు. తమ పార్టీ అధికారంలోకి వస్తే ఆయన ఒక కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. ఆ నిర్ణయం ఏంటి, ఎందుకు ఆ నిర్ణయం మీద రాష్ట్ర ప్రజలంతా చర్చించుకుంటున్నారు, దీనిపై అనాలసిస్ చేద్దాం. మనతో పాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ అట్లాగే సీనియర్ జర్నలిస్ట్ విజయ్ గారు. హాయ్ విజయ్ గారు, నమస్తే అండి.
హాయ్ గౌతమ్.
అసలు ఆ ప్రకటన విన్న తర్వాత చాలా ఆశ్చర్యం అనిపించింది నాకు. ఎందుకంటే ఎన్నో ఏళ్ల చరిత్రలో ముఖ్యమంత్రి అభ్యర్థిని ఇట్లా ప్రకటించిన నాయకుడు మరెవరు లేరు. ఒకసారి ఆ ప్రకటన గురించి మీరు చెప్పండి.
అంటే చిన్న పార్టీయా పెద్ద పార్టీ అనే విషయాన్ని పక్కన పెట్టేద్దాం. అంటే ఇప్పటి వరకు కూడా వైసీపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, గతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కావచ్చు, అందరూ కూడా ఎవరైతే ఒక పార్టీకి సంబంధించినటువంటి అధినేతలు ఉన్నారో, ఆ పార్టీకి సంబంధించినటువంటి అధ్యక్షులు ఉన్నారో, అంటే కాంగ్రెస్ పార్టీ విషయాన్ని పక్కన పెడదాం, అది జాతీయ పార్టీ. ప్రస్తుతం ఏపీలో ఉన్నటువంటి పార్టీలు రెండు పార్టీలు, రీజనల్ పార్టీస్, అది వైసీపీ, టీడీపీ.
ఎస్, టీడీపీ,
అయితే వైసీపీ అధికారంలోకి వస్తే ముఖ్యమంత్రి ఎవరు?
జగన్,
జగన్. అలాగే టీడీపీ అధికారంలోకి వస్తే Chandrababu.
chandrababu,
Janasena పార్టీ విషయాన్ని కూడా వద్దాం. Janasena పార్టీ అధికారంలోకి వచ్చిన ఒకవేళ ఈ రెండు పార్టీలు కూడా కూటమిగా ఏర్పడినా chandrababu అవుతారు, లేదంటే పవన్ అవుతారు.
Pawan Kalyan. ఎస్
కానీ ఈయన మాత్రం ఏం చెప్పారంటే, రెండు సంవత్సరాలు కాపులకు, రెండు సంవత్సరాలు బీసీలకు, ఒక సంవత్సరం దళితులకు.
ఎస్ ఎగ్జాక్ట్గా ఈ ప్రకటనే.
అంటే
అంటే అధికారాన్ని కాపులకు రెండేళ్లు, అట్లాగే బీసీలకు రెండేళ్లు, దళితులకు ఒక సంవత్సరం, మొత్తం ఐదేళ్ల టర్మ్ పీరియడ్ని కూడా ఈ కాపులు, దళితులు, అట్లాగే బీసీలకు అందరికీ సమానంగా పంచుతానని చెప్పన్నారు. ఈ చర్చ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో హాట్ టాపిక్గా మారుతుంది. అసలు ఈ ప్రకటన వెనక అసలు కారణం ఏమై ఉంటుంది అనుకుంటున్నారు?
అంటే గౌతమ్, ఆయన మొదటి నుంచి కూడా ఒక డిఫరెంట్ మోటివ్తో వెళ్తూ ఉన్నారు.
ఎస్,
అంటే ఆయన ఎంచుకున్న పందా ఏంటనేది, ఆ భారత చైతన్య యువజన పార్టీ అంటే ఆయన యూత్ని టార్గెట్ చేశారని కూడా అందరూ అనుకుంటారు.
యా, అవును.
అంటే ఎక్కడి నుంచి వచ్చారు, ఆయన ప్రస్థానం ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది? చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రస్తుతం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. అసలు ఆయన గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అక్కడ పెద్దిరెడ్డి ఏం చెప్తే అదే జరుగుద్ది రాజకీయం అనేటువంటి ఉన్న పరిస్థితులు అక్కడ వాస్తవం.
ఎస్,
అలాంటి వ్యక్తిని ఎదిరించి వచ్చినటువంటి నాయకుడు ఈయన రామచంద్ర యాదవ్. అయితే ఇప్పుడు రామచంద్ర యాదవ్ సొంతంగా పార్టీ పెట్టారు. పార్టీ పెట్టిన తర్వాత కూడా చాలా మంది కూడా యువకులు ఆయన పార్టీలోకి వస్తారనుకున్నారు. ప్రస్తుతం వెళతారో లేదో అనేటువంటి విషయాన్ని పక్కన పెడితే, ఆ పార్టీ పెట్టిన తర్వాత ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు ఉన్నారు చూసారా, వాటిని మాత్రం ఖచ్చితంగా ఎంతవరకు ఈ సక్సెస్ అవుతాయో లేదో పక్కన పెడితే తీసుకున్న నిర్ణయాలు మాత్రం ఖచ్చితంగా మనం జర్నలిస్టుగా మనమైతే మాత్రం అన్ని ఒప్పుకోవాలి.
అవును. చాలా కొత్త చాలా కొత్తగా కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఆయన పార్టీ గుర్తు అనౌన్స్ చేసినప్పుడు, అంటే ఈసీ కేటాయించినప్పుడు, చెరకు రైతు గుర్తు వచ్చినప్పుడు కూడా ఆ పార్టీ ఆయన అధినేత ఒకటే మాట చెప్పారు, రైతులకు వెన్నెముకగా ఉంటాం. రైతులు అంటే రైతులు ఒక్కరు మాత్రమే కాదు, రైతుల ద్వారా ఆ రైతు యొక్క ప్రయోజనాలు ఉపయోగపడే సమాజంలోని ప్రతి ఒక్కరికి కూడా మేము ఉపయోగపడతాం అంటూ కూడా ఆయన చేసిన వ్యాఖ్యలు చాలా సెన్సేషనల్గా మారిన పరిస్థితి. సో ఇప్పుడు ఈయన అధికారాన్ని, ముఖ్యమంత్రి పీఠాన్ని అందరికీ పంచాలన్న కాన్సెప్ట్ గురించి మాట్లాడాల్సి వస్తే నిజంగా మనం జర్నలిజంలో చూస్తూ ఉన్నాం, మామూలుగా ప్రతి నాయకుడు కూడా ఎక్కువగా అగ్రవర్ణాలకే సీఎం పీఠం అనేది పోతూ ఉంది, చూస్తూ ఉన్నాం. ఇప్పుడు కూడా వాళ్లే తీసుకుంటారు అనుకుందాం, ఎక్సెప్ట్ Pawan Kalyan గారిని పక్కన పెడితే. కానీ ఇప్పుడు ఈయన దళితులను కూడా సీఎం చెయ్యాలి అనే కాన్సెప్ట్ ఇప్పుడు పుస్తకాల్లో చదువుకున్నాం, లేకపోతే పుట్ మన పుట్టక ముందు జరిగిన విషయాలు అవి. కానీ ఆ కాన్సెప్ట్ నిజంగా మెచ్చుకోవాల్సిందే కదా.
అంటే ఆల్రెడీ ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్పాలి గౌతమ్ మీకు. తెలంగాణకు సంబంధించి కూడా కేసీఆర్ ఒక ప్రకటన చేశారు, తెలంగాణ సాధిస్తే తొలి ముఖ్యమంత్రి అయ్యేది దళితుడే అన్నారు.
ఎస్, అవును, దళితులే.
అయిందా? కాలేదు. రెండోసారి కూడా ఆ పార్టీ అధికారంలోకి వచ్చింది, అయిందా? కాలేదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి అయినా కూడా ఉప ముఖ్యమంత్రిగా ఎవరిని చేశారు?
భట్టి విక్రమార్క
సో దళిత నాయకుడినే చేశారు. ఆ ఈక్వేషన్నే ప్రస్తుతం అంటే అది సక్సెస్ఫుల్గా వెళ్తున్నటువంటి ఫార్ములాగే ఈయన అనుకున్నారో ఏమో అని మనం భావించాలి.
పాయింట్.
ఒకవేళ ఈయన చెప్తున్నట్టుగా నిజంగా ఆ పార్టీకి సంబంధించి మెజారిటీ స్థానాలు వస్తాయో, ఎన్ని స్థానాలు గెలుస్తాయో లేదో విషయాన్ని పక్కన పెడదాం. ఈయన ఎంచుకున్నటువంటి ఆ నిర్ణయం అయితే మాత్రం, తీసుకున్నటువంటి ఆ నిర్ణయాన్ని, ఆ భావజాలాన్ని ఖచ్చితంగా అందరూ సమర్థించాలని మనం అనుకోవాలి.
ఎస్, అవును,
సో ఈయన్ని ఫాలో అయ్యేది ఎంతవరకు ఉంటారో లేదో అనేటువంటి విషయాన్ని పక్కన పెడదాం.
పక్కన పెడదాం.
ఈయన ఎవరు? యాదవ్. యాదవ్ సంబంధించినటువంటి సామాజిక వర్గం మాత్రమే ఈయన వెనక ఉంది అని అందరూ అనుకున్నారు.
ఎస్
ఆ విషయాన్ని పక్కన పెట్టి బీసీలు అనేటువంటి ఒక నిదా నినాదాన్ని తీసుకొచ్చారు.
ఎస్
అలాగే ఇప్పుడు కాపులను కూడా తీసుకొచ్చారు.
ఎస్
సో దళితులు సో తీసుకొచ్చారు.
బహుజనులందరూ నీకు ఏకం చేస్తున్నారు.
ఆ ఈక్వేషన్ ప్రకారం వెళ్తే కాపుల ఓట్లు ఎంతవరకు చీలుతాయి, బీసీల ఓట్లు ఎంతవరకు చీలుతాయి, అలాగే ఎస్సీలు లేదా ఎస్టీలకు సంబంధించినటువంటి ఓట్లు ఎంతవరకు చీలుతాయి అనేది ఇప్పుడు ప్రధానంగా మెయిన్ పార్టీలకు సంబంధించినటువంటి వారు చేస్తున్నటువంటి ఆలోచన.
Yes. ఎస్
ఒకవేళ ఈయన సాధించేటువంటి ఓట్లు, ఈయన పార్టీ సాధించేటువంటి సీట్లు విషయాన్ని పక్కన పెడితే చీలిక వస్తుంది చూసారా, ఎంతో కొంతైనా మార్పు రావాలని యూత్ ఎవరైనా భావించి ఓట్లు అటువైపు టర్న్ అయితే ఖచ్చితంగా దా ఇంపాక్ట్ ప్రధాన పార్టీల మీద పడే అవకాశం ఉంటుంది.
ఎస్
ఈ నినాదం అనేది మాత్రం ఖచ్చితంగా ఎంతో కొంత ఇంపాక్ట్ అనేది మాత్రం రాబోయేటువంటి జరగబోయేటువంటి ఎన్నికల్లో మాత్రం చూపుతుంది అనేది నా ఆలోచన.
yes యా మొత్తం ఆంధ్రప్రదేశ్లో అన్ని నియోజకవర్గాలు తీసుకుంటే ఉభయ గోదావరి జిల్లాలో కాపుకు సంబంధించిన ప్రభావం ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అట్లాగే కృష్ణా ఇటువైపు గుంటూరు వైపు చూసుకుంటే దళితులు ప్రాధాన్యం వహిస్తూ ఉంటారు. అట్లాగే కమ్మ సామాజిక వర్గం. ఇక రాయలసీమలో రెడ్లకి ప్రాధాన్యం ఉంటూ ఉంటుంది. అంటే ఇటువంటి ఒక భిన్న సంస్కృతులను మేళవించిన పరిస్థితులు ఉన్నా కూడా ఆయన చాలా క్లియర్ కట్గా ఒక రకంగా బోల్డ్ డిసిషన్ అని మాత్రం చెప్పొచ్చు. ఆ డిసిషన్ అట్లా అనౌన్స్ చేయడం కూడా కేవలం ఒకే ఒక నాయకుడు అని అనుకుందాం మనం.
అంటే ఈయన ఎంచుకుంటున్నటువంటి ప్రతి నిర్ణయం కూడా ఒక డిఫరెంట్ ఇదిలో పోతున్నారని మొదటి నుంచి మనం చెప్తున్నాం.
ఎస్
అయితే ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనే విషయాన్ని పక్కన పెడితే మిగిలినటువంటి పార్టీలు మాత్రం దీన్ని ఫాలో అయితే ఖచ్చితంగా వాళ్ళు మాత్రం ఈయన ఎంచుకున్న పందాన్ని సక్సెస్ఫుల్గా వాళ్ళు రాణించగలరని నా నమ్మకం.
Yes, right.
సరే, మరి వాస్తవ పరిస్థితులు అది ఎంతవరకు సహకరిస్తాయి ఏంటి అనేది కూడా చూడాలి.
యా, అవును.
ఈయన అందరూ కూడా ఇప్పటికే చిన్న పార్టీ అని మరికొంతమంది, అసలు ఈయన రాణించగలుగుతాడని ఇంకొంతమంది, అసలు పూర్తి స్థాయిలో ఈయనకు పోటీ చేసేటువంటి అభ్యర్థులు కూడా ఉంటారని మరికొన్ని పార్టీలు, ఇవన్నీ రకరకాలుగా మాట్లాడుతున్నా కూడా ఒక మామూలు వ్యక్తి, ఒక కింద స్థాయి నుంచి నార్మల్గా ఉన్నటువంటి వ్యక్తి, ఒక పెద్ద పారిశ్రామికవేత్త అయినటువంటి ఆ వ్యక్తి పార్టీ పెట్టడం, అందులోనూ పెద్ద వ్యక్తిని ఢీకొనడం, ఆ స్థాయిలో రాష్ట్ర స్థాయిలో కూడా యూత్నంతా కూడా టార్గెట్ చేస్తూ ఆయన పెట్టినటువంటి ఆ పార్టీ పేరు కావచ్చు, ఆయన ఎంచుకున్నటువంటి ఆ సింబల్ కావచ్చు, అలాగే ఈ నినాదం పర్టికులర్గా ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నటువంటి ఈ నిర్ణయం అంటే సీఎం సీట్ని బీసీలకు రెండేళ్లు, కాపులకు రెండు, అలాగే బహుజనులకైతే ఒక సంవత్సరం అనేది మాత్రం అది ఎంతవరకు సక్సెస్ఫుల్ అవుతుందో లేదో రాబోయేటువంటి ఎన్నికల్లో మనం చూడాల్సినటువంటి పరిస్థితి గౌరవం.
ఎస్, రా దళితులకు సంవత్సరం. డెఫినెట్లీ డెఫినెట్లీ విజయ్ గారు. ఎస్, ఏ నాయకుడైనా లేకపోతే ఏ పార్టీ అయినా సరే ఆయా కులాలకు సంబంధించి కొన్ని వరాలు ప్రకటిస్తూ ఉంటారు, ఏదో ఒక సంబంధించి, లేకపోతే వాళ్ళకి సంబంధించిన ఈ రకంగా చేస్తామని వరాలు ప్రకటిస్తుంటారు. కానీ రాజ్యాధికారం ఇస్తా అన్న ఒకే ఒక్క నాయకుడు ప్రస్తుతం చూస్తే బోడి రామచంద్ర యాదవ్, భారత చైతన్య యువజన పార్టీ అధ్యక్షులు. నిజంగా ఆ చిన్నపాటి వరాలకే ఆయా కులాలకు సంబంధించిన ఓటర్లు కావచ్చు, ప్రజలు కావచ్చు సంతోషం వ్యక్తం చేస్తూ ఉంటారు, వాళ్ళు నెత్తిని పెట్టుకుంటారు, ఆయన మా నాయకుడు అని చెప్పి గుండెల్లో పెట్టుకొని పూజిస్తూ ఉంటారు. మరి అట్లాంటిది రాజ్యాధికారం ప్రకటిస్తా అన్న బోడి రామచంద్ర యాదవ్ గారిని ఈ వచ్చే ఎన్నికల్లో ప్రజలు ఏ మేరకు సహకరిస్తారు, మరి వాళ్ళు ఏ తీర్పు ఇవ్వనున్నారనేది కాలం సమాధానం చెప్తుంది. Thank you.